BR news కి స్వాగతం. మార్టూరు గ్రామంలో హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ స్థాపించి ఒక సంవత్సరం కాలం పూర్తి చేసుకొని రెండవ సంవత్సరంలో అడుగుపెట్టిన సందర్భంగా గత సంవత్సరంలో మార్టూరు మండలానికి అంకితమైన సేవలను ఇప్పుడు ప్రక్కన ఉన్న యద్దనపూడి మండలంలో కూడా హెల్పింగ్ హ్యాండ్స్ సేవలు అందించడం జరిగింది. దీనిలో భాగంగా ఈ రోజు యద్దనపూడి మండలంలోని అనంతవరం గ్రామంలోని సుమారు 75 సంవత్సరాల వయసు కలిగిన పోవూరి కృష్ణమూర్తి గారికి గత 10 సంవత్సరాలుగా శ్వాసకోశ సంబంధించిన వ్యాధితో బాధపడుతూ పూర్తిగా మంచానికి పరిమితమై కృత్రిమ ప్రాణవాయువుతో మృత్యువుతో కలబడి జీవన పోరాటం సాగిస్తున్న పోవూరి కృష్ణమూర్తి గారికి హెల్పింగ్ హ్యాండ్స్ కమిటీ తరపున ఈరోజు అనగా 7/5/2025 బుధవారం నాడు 7,000 రూపాయల ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైన సమయంలో అతని పరిస్థితి చూసి స్పందించిన కొందరు దాతలు సహృదయంతో అతనికి షేక్ బాషా గారు కేబుల్ జీహెచ్ నగర్ 2,000 రూపాయలను, చెరుకూరి అంజయ్య గారు 2,000 రూపాయలను, జాస్టి సాంబశివరావు గారు 2,000 రూపాయలను, శిల్పాల కోటేశ్వరరావు గారు 1,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించడం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైన వారు సంస్థ అధ్యక్షులు పఠాన్ కాదర్వలి గారు, షేక్ బాషా కేబుల్ ఉపాధ్యక్షులు ప్రధాన కార్యదర్శి పుట్ట అయ్యప్ప స్వామి, జాస్టి సాంబశివరావు, పాల చౌదరి, ఎం జనార్దన్ రావు, షేక్ హబీబా, బొల్లాపల్లి పౌలు పాస్టర్, షేక్ షరీఫా, ఇస్మాయిల్ టీ కొట్టు, ఆర్ఎస్ షూ మార్ట్ రహీమా, కె హరిబాబు గారు రిటైర్డ్ ఎస్ఐ, బెన్నిబాబు రిపోర్టర్, స్థానిక అనంతవరం గ్రామ పెద్దలు పోవూరి భగవాన్ గారు, పోవూరి వెంకటరత్తయ్య, మండవ మాధవరావు, అంబటి రోసయ్య, మద్దుమాల సుబ్బారావు గారు మొదలగు వారు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
అనంతవరం గ్రామంలో పోపూరి కృష్ణమూర్తి గారి పరిస్థితి చూసి మా సంస్థ వాళ్ళు ఏదో ఒక మనం ఉడతాభక్తిగా సహాయం చేయాలని వచ్చాము. అయితే ఎక్కువసేపు మాట్లాడటానికి కూడా అవసరం లేదు, అవకాశం లేదు కాబట్టి రెండు మాటలే. ఈ మండలంలో కూడా, ఈ యద్దనపూడి మండలంలో కూడా మేము ఈ హెల్పింగ్ హ్యాండ్స్ అనేటువంటి గ్రూపుని వేరే ఒక నాయకత్వం వేరే వాళ్ళు వహించే వాళ్ళు ఉంటే వాళ్ళని తీసుకొని వాళ్ళ తరఫున కూడా ఈ కార్యక్రమాన్ని ఈ మండలంలో కూడా కొనసాగించాలని చెప్పి ఈ ఇక్కడ వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళని సభ్యులుగా తీసుకోవాలని చెప్పి మేము అనుకుంటున్నాము. ముందు ముందుగా ఎవరన్నా మేము ప్రకటిస్తాము. మా నంబర్ తీసుకొని ఎవరైనా సరే దీంట్లో సభ్యులుగా చేరి ఇక్కడ మీరు కూడా ఇక్కడ నాయకత్వం వహించాలని చెప్పి ఈ మండలం వాళ్ళు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నూతన కార్యవర్గం ఏర్పడాలని కోరుకున్నాం.
ఇక్కడ ఒక కార్యవర్గం ఏర్పడాలని కోరుకుంటున్నాను. ఓకే.
రెండో వార్షికోత్సవం మొదటి నెలలో మన కార్యక్రమాలు, మన సేవా కార్యక్రమాలు మార్టూరు మండలానికే కాక యద్దనపూడి మండలానికి కూడా స్టార్ట్ చేయడం ఇది ప్రథమం. ఈ ప్రథమంలోనే రైతు కుటుంబానికి చెందిన ఎంతో
పోపూరి కృష్ణమూర్తి గారు.
13-14 మంది అన్నదమ్ముల సంతానమైన పోపూరి కృష్ణమూర్తి గారు 13వ సంతానం. ఆయన అనారోగ్యం నుంచి 11 సంవత్సరాల నుంచి మంచానికే పరిమితమై నిన్న విషయం తెలుసుకొని మన సంస్థ వారు అందరూ ఈ రెండో వార్షికోత్సవంలో మొట్టమొదటి మన హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా చేసే సహాయం కోపూరి కృష్ణమూర్తి గారికి అందజేయాలని నిర్ణయించాం. ఈరోజు ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసుకున్నాం. ఇలాంటి మంచానికే పరిమితమైన బాధితులకు సహాయార్థం మనం సేవా కార్యక్రమం మా యద్దనపూడి మండలంలో కూడా ప్రారంభించాం. ఇక్కడ కూడా మన హెల్పింగ్ హ్యాండ్స్ నూతన సభ్యత్వాలను కూడా స్వీకరిస్తుంది. దీని ద్వారాగా మార్టూరు మండలంలో, యద్దనపూడి మండలంలో ప్రతి నెల అక్కడ ఒకరికి ఇక్కడ ఒకరికి హెల్పింగ్ చేయాలనేదే మా సదుద్దేశం. దీనికి అందరూ నూతన సభ్యత్వాన్ని కూడా స్వీకరిస్తున్నాం. దీనికి అందరూ దయాద్రమైన హృదయాలు ముందుకు వచ్చి ఈ సంస్థకి తోడ్పాటుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
గారితో ఈరోజు వచ్చాము. రెండవ సంవత్సరంలోకి అడుగుపెట్టిన ఈరోజు మొదటి రోజు మన సంస్థకు ఈరోజు కొంచెం ఊపు వచ్చింది. ఊపు వచ్చిందంటే ఇంకా చాలామంది మన కోసం, సంస్థ కోసం పనిచేయడానికి ముందుకు వచ్చారు. అయితే ఈరోజు వచ్చింది పేషెంట్ మీరు చూశారు. ఈయన 11వ సంతానం అంట, 10వ సంతానమా?
కోపూరి కృష్ణమూర్తి గారు.
13 అండి.
సరే, 13వ సంతానం అంట. మరి ఈరోజు వచ్చిన తర్వాత మనకి 13వ సంతానం అన్నదమ్ముల్లో కూడా సొంత అన్నయ్యే దగ్గరుండి చూసుకుంటున్నాడు. అన్నదమ్ముల్లో ఇంత ప్రేమ ఉంటుంది అనేది నేను ఇప్పుడే చూస్తున్నాను. వాస్తవానికైతే ఈ రోజైతే మనం రావటం మిస్ అవ్వకూడదు, మిస్ అవ్వకుండా వచ్చాము. ఇలాంటి ప్రేమలు ఉంటాయి అని చెప్పి అన్నదమ్ముల్లో ఈ వయసులో ఇప్పుడు నాకు 50 సంవత్సరాలు ఉన్నాయి, ప్రేమలు లేవు, ఏమి లేవు, ఇలా కూడా ఉంటుందని చెప్పి ఇప్పుడే చూస్తున్నాను. మొత్తానికి రేపటి రోజు దేవుడనే అతని మటుకి ఒకడు ఉండాడు. అతని ముందు మనం సమాధానం చెప్పాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఆ పరిస్థితి కోసం మనం పని చేయాలి. ఆ పనిలో భాగంగా మనం ప్రతి ఒక్కరం కూడా మనం పని చేసి మనం రేపటి కోసం ఎదురు చూస్తే.